హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అయితే పెసరట్లు ఎలా చేసుకోవాలి, ఇన్స్టెంట్ పెసరట్లు అన్నట్టు. పప్పు నానబెట్టే అవసరం లేదు, ఇంకా రుబ్బిన పిండిని కూడా నానబెట్టే అవసరం లేదు. ఎంత బాగా వస్తాయంటే, ఇది మాకు తెలిసిన హోటల్లో అడిగి తెలుసుకున్నాను. పెసరట్లు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేస్తారంట. అసలేంది నానబెట్టి చేస్తారేమో అని అనుకున్నా అసలు నేను ఇన్ని రోజులు. ఇంకా పడేసే దాంతో కూడా ఒక స్వీట్ చేసిన, అది కూడా మీకు నచ్చుతుంది. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నెయ్యి కూడా తయారు చేశాను అన్నట్టు. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా నెయ్యి తయారు చేసుకోవడానికి అయితే రోజు కొంచెము పాల మీద మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అన్నట్టు. అది ఇప్పుడు తీసి మిక్సీ జార్లో వేసాను. కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసాను ఇందులోనే. చల్లటి వాటర్ కొన్ని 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 వేస్తూ ఇలా ముద్దయ్యేదాకా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా తీసిన వెన్ననంతా మనం ఎందులో అయితే వేడి చేసుకుందాం అనుకుంటున్నామో అందులో వేసుకోవాలి. బయట కొనుక్కునే దానికంటే కూడా ఇట్లా మనం నెయ్యి తయారు చేసేటప్పుడు కొంచెం బటర్ తీసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరమైనప్పుడల్లా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్ కదా మనదైతే. ఇదివరకైతే మా పాలంకులు రోజు వచ్చేది కాబట్టి 15-20 రోజులకు ఒకసారి నెయ్యి తీసేది. కానీ ఇప్పుడు రోజు వస్తలేడు అసలు. అందుకే ఎన్ని రోజులైతే దగ్గర దగ్గర నెలకి ఎక్కువైతుంది, ఇంతే వెళ్ళింది అన్నట్టు. నెలేంది, నెల 15 రోజుల దాకా అవుతుంది. అన్ని రోజులకి ఈ మాత్రం వెళ్ళింది. దీన్ని ఇంకా వేడి చేసుకోవాలి. Same ice cream, vanilla ice క్రీమ్లా ఉంది కదా ఈ గడ్డ. మా అబ్బాయికి అయితే నెయ్యి అయితే ఫుల్ ఇష్టం అన్నట్టు. ఏ కూర వండినా కూడా మమ్మీ నెయ్యి వేసుకుంటా అంటాడు. ప్యూర్ నెయ్యి అయితే ఏ స్వీట్ చేసినా కూడా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, లాస్ట్కి పిప్పి ఉంది కదా, అది మాడేదాకా ఉంచుకోవద్దు అన్నట్టు. ఇంకా దీన్ని అయితే నేను వడబోసుకుంటున్నాను. అంటే పిప్పి కొంచెం రాకుండా, డైరెక్ట్ పోస్తే పిప్పి వస్తుంది కదా, అందుకని వడబోసుకుంటున్నాను. ఎంత వెళ్ళింది, ఇంకా 200 గ్రామ్స్ అవుతుంది కావచ్చు కదా. ఇంకా పడేసే దాంతో స్వీట్ చేస్తా అని చెప్పాను కదా, ఈ పిప్పితోనే స్వీట్ చేసుకుందాం ఇప్పుడు. ఇంకా మనం మిక్సీ పట్టినప్పుడు వాటర్ లాగా వెళ్తుంది కదా, దాంతో కూడా అవి పాడపోయకుండా మనము చపాతీ కలుపుకోవచ్చు. ఇంకా దోశలు వేసేటప్పుడు అందులో కూడా వాటర్ వేసి ఇవి వేసుకోవచ్చు, హెల్దీ. ఇంకా నెయ్యి తయారు చేసేటప్పుడు అయితే చాలా బౌల్లో జిడ్డు జిడ్డు అయిపోయినాయి అంత మీగడంతా అంటే. అందుకే ఫస్ట్ అయితే ఇవి తోముకుంటున్నాను. మీరు కూడా నెయ్యి ఇలాగే తయారు చేస్తారా? అంటే కొందరైతే ఫస్ట్ పెరిగేసి దాంట్లో రోజు కొంచెం మిగడేస్తారంట.
అట్లా కూడా చేయొచ్చు. నేను ఇదివరకు అట్లా కూడా చేసేది. ఇప్పుడైతే నేనైతే నార్మల్గా మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం వాసన వస్తుంది. ఇంకా పొద్దున్నైతే వంట చేయలేదు. నిన్న కరివేపాకు కారం చేసాం కదా, అదే తిన్నామన్నట్టు. ఎందుకంటే మా బాబుకు ఫీవర్ వచ్చింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చేసరికి చాలా టైం అయింది. అందుకే వండలేదు, ఇక అది వేసుకొని తిన్నాము. మనకేమైనా ఏం కాదు, ఫీవర్ వచ్చినా కూడా అంత పట్టించుకోము, కానీ పిల్లలకు వస్తే మాత్రం ఒక రకమైన టెన్షన్ కదా ఎంతైనా. అందుకే వీడియో పెట్టలేకపోయాను నిన్న. ఇంకా బోళ్ళు తోమగానే నేనైతే వెంటనే ఈ సింక్ దగ్గర క్లీన్ చేస్తా, లేకపోతే తర్వాత అవి తెల్ల తెల్ల మరకలు ఉంటాయి కదా, తొందరగా పోవు. అదే వెంటనే మనం బోళ్ళు తోమగానే చేసుకుంటే ఒక్క నిమిషం కూడా పట్టదు, నీట్గా అయిపోతుంది. ఇంకా స్టవ్ పక్కనే ఉంటుంది కదా సింక్, క్రిములు గిట్లా లేకుండా ఉంటుంది మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే. ఇంకా ఎగ్స్ ఉడకబెట్టినవి, ఆలుగడ్డలు ఉడకబెట్టినవి ఇట్లా వేడి వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా డైరెక్ట్ జాలీలో పోస్తే ఏమైనా ఉన్నా కూడా కొట్టుకుపోతుంది మంచిగా. ఇంకా మనం దోశలు ఎట్లా వేసుకుందామో చూద్దాము. ఫస్ట్ అయితే పప్పు ఇష్టం ఉన్నంత, మీరు ఎంతమంది ఉంటే అంత పప్పు అందాదెంబడి చూసుకొని పోసుకోండి. అందులోనే ఒక 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యము, ఏ బియ్యమైనా పర్లేదు. బియ్యం ఎందుకంటే క్రంచీనెస్ కోసము, శనగపప్పు కొంచెం రెడ్డిష్ వస్తుంది అన్నట్టు దోశలు. అంతే. ఇంకా వాటర్ పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఈ కడుక్కున్న తర్వాత నానబెట్టడం అస్సలే అవసరం లేదు, అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుందండి. పిల్లలు టిఫిన్స్ ఇట్లా తింటాం బయటికి వెళ్ళి అట్లా అంటే ఇంట్లోనే చేయొచ్చు. ఇంకా ఇవైతే మిక్సీ జార్లో వేసి పప్పు, కొంచెం అల్లం ముక్క, ఇంకా ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం వాటర్ కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలన్నట్టు. ఇంకా నెయ్యి తీసిన తర్వాత పిప్పి ఉంది కదా, రెడ్ కలర్గా వేయించుకున్న తర్వాత దాంట్లోనే ఒక 2 స్పూన్లంతా శనగపిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా బెల్లం తురుము కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఆ సరతంతోనే కలుపుతుంటే మొత్తం ఉండలు ఉండలు అట్లనే ఉంటుంది అన్నట్టు. అందుకే స్పూన్తోని మెత్తగా అనొస్తుంది కదా అనేసి స్పూన్తోని కలుపుతున్నా. ఇప్పుడైతే కొన్ని పాలు పోసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇంకా అంతే, హల్వా లాగా అయింది కదా, మస్తు ఉన్నది టేస్ట్ మాత్రం. ఇంకా మీరు కూడా ఈ పిప్పి పాడేయకుండా ఈసారి ఈ స్వీట్ చేయండి, ఇంట్లో వాళ్ళకు పెట్టండి, నచ్చుతారు ఎట్లయినా. బాగుందండి, చూడడానికి కూడా సూపర్ ఉంది కదా, తింటే కూడా బాగుంది. మావిడికి ఇస్తుంటే ఏంటి మమ్మీ ఏం చేసినావు అని అన్నాడు. తినివాడు అసలు ఇక వీడియో తీస్తాను కాబట్టి
ఎట్లుందో చూసి చెప్పు.
గిన్ని రోజుల తర్వాత గీ స్వీట్ తినిపిస్తాను.
బాగానే ఉంటుంది.
టేస్ట్ చూడు అంతే, ఎక్కువ తినకు చాలే.
ఏం చెప్పలేకపోతాడు, బాగుందని అయితే అన్నాడు. అంటే నేను స్వీట్స్ చేయక 1 మంత్ అవుతుంది, వాడు తినక కూడా. ఇప్పుడు ఇన్ని రోజులకు ఇది చేసినవా అన్నట్టు వాని ఫీలింగ్.
ఐస్ క్రీమా?
వేడి వేడి ఐస్ క్రీమ్
కాలుతా అండి.
అయ్యా అయ్యో,
స్వీట్.
పుదీనా పచ్చడి,
కరివేపాకు పచ్చడి.
అన్నం వేసుకుంటా, అన్నం వేడి వేడి అన్నం.
స్వీట్ అది తిని చూసి చెప్పు.
ఇట్లా కర్రీ ఉంటుంది నువ్వు కాదు.
నాకు తెలుసు స్వీట్ అని జోక్ చేస్తా.
తెల్లగా ఉండన్న పాలకు.
ఏంటి చెప్పింది?
అదా తిన్నాక చెప్తా.
వావ్, తీయగుంది.
బాగుంది కానీ కాలుతా ఉంది. కాలితే టేస్ట్ తెలియదా?
చల్లానాక తిని చెప్తావా?
దీంతో లడ్డూలు చేస్తే బాగుంటాయా? దీనికోసం శనగపిండి ఏమన్నా?
అవును. ఎట్లున్నది టేస్ట్? దేనిలా ఉంది?
కళాకండ్లా ఉంది.
అవునా?
కొద్దిగా మైసూర్ పాకులకు కూడా అనిపిస్తుంది.
శనగపిండి వేసినాం కాబట్టి.
బాగుంది. చల్లగా అయితే మొత్తం తింటారని వేడి వేడి ఇచ్చినావుగా.
అవును.
నీ ఫోన్ ఎట్లా పలిగింది చూడు,
ఓకే.
అవపడతాందా? గీడ.
నాకైతే చాక్లెట్ కలకన్ ఉంటుంది కదా, కొద్దిగా ఇంకా మైసూర్ పాక్ ఆ మిక్స్డ్ చేసినట్టుగా ఉంది, టేస్ట్ బాగుంది. ఇంకా పెసర దోశలకైతే ఉల్లి చట్నీ, అంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసి ఒక 2-3 టమాటాలు వేసి చేస్తారు. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఎప్పటికీ పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ అవే చేసుకుంటాం కదా, ఈసారి పెసర దోశలకి ఇది చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే బాగుంటుంది. రెండు కాంబినేషన్. టమాటా వేయకుండా కూడా చేసుకోవచ్చు, ఆనియన్సే ఎక్కువ వేసి ఇంకొక 2-3 వేస్తే బాగుంటుంది ఇంకా టేస్ట్ అనేసి నేనే వేస్తున్నా. ఫస్ట్ ఒకటే పెద్దది ఉల్లిగడ్డ కోసిన, కానీ సరిపోదనేసి ఇంకొకటి మీడియం సైజ్ది కోస్తున్నా. ఇంకా ఒక 5-6 ఎండుమిర్చి, ఒక గుప్పెడంత కొత్తిమీర, ఇంకా వెల్లుల్లిపాయలు ఒక 10-12 పొట్టు తీసి పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి కలుపుకోవాలి. బాగా మెత్తగా కానవసరం లేదు, కొంచెం ఇప్పుడు కొంచెం చింతపండు కూడా ఒక్క ఇంచ్ అంత అంతే, కొంచెం పులుపు కోసం. దోశలకైతే చాలా తక్కువ వేసుకుంటేనే బెటర్. అన్నంలోకి అయితే బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇవైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక 2-3 మినిట్స్ అంతే. ఇంకా ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ మొత్తం ఇప్పుడే వేస్తున్నాను అంతే అండి. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి కదా, టమాటాలు కూడా. ఇదైతే చల్లారనివ్వాలి. ఇంకా ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటే హీట్ ఎక్కుతుంది. పిండి చూసారా, చూస్తే సేమ్ మనం నానబెట్టుకుని రుబ్బుకున్న పిండిలానే ఉంది కదా, మెత్తగా. కొంచెం రవ్వ రవ్వ ఉన్నా పర్లేదు, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నట్టు. ఈలోపు అయితే ఆ మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక గిన్నెలో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్. ఎట్లాగో మనం చట్నీలు కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్, టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులో అయితే నేను వాటర్ వేయలేదు, కావాలనుకుంటే వేసుకోండి, కొంచెం లూజ్ కావాలనుకుంటే. ఎందుకంటే ఇది అన్నంలోకి కూడా బాగుంటుందని నేను ఇంతే ఉంచిన అన్నట్టు. ఇంకా ప్యాన్ మీద కొన్ని వాటర్ చల్లేసి టిష్యూతో తుడిచిన తర్వాత ఆయిల్లో ముంచిన ఆనియన్తో కూడా రబ్ చేశాను అన్నట్టు పెంచుని. అంతే అండి, ఒక గంటెడు వేస్తే పెంచు మొత్తం అవుతుంది దోశ. చూడండి ఎంత బాగా వస్తుందంటే, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం నానబెట్టి చేసుకునే దోశల కంటే కూడా ఇవి ఇంకా ఎగ్జాక్ట్లీ మనం బయట తినే దోశలే అసలు సూపర్ వచ్చినాయండి క్రిస్పీగా. ఇంకా దీంట్లో ఉప్మా వేసుకోవచ్చు, ఆలుగడ్డ కర్రీ వేసుకోవచ్చు, ఎగ్ దోశ ఏదైనా చేసుకోవచ్చు. అసలు మస్తు వచ్చినాయండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. అసలే వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంకా చిన్న పిల్లలు కూడా చేయొచ్చు ఈ దోశలు అయితే. అసలు ఏం మిస్టేక్ కాదు, సేమ్ ఇలాగే వస్తాయి హోటల్లో లాగా. సడన్గా చుట్టాలు గిట్లా వచ్చినా కూడా నానపెట్టింది పిండి గిట్లా లేకపోతే అప్పటికప్పుడు 5 నిమిషాలలో చేసి ఇవ్వచ్చు. నెయ్యి తయారు చేసేటప్పుడే బట్టర్ తీద్దామనుకున్నా మర్చిపోయినా. ఇంకా మనం చేసిన నెయ్యి ఉంది కదా, ఈ దోశలలో అయితే నేను అదే వేస్తున్నా. ఫస్ట్ అయితే దోశ పోసిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసిన తర్వాత మనం మొన్న చేసుకున్న కరివేపాకు కారం ఉంది కదా, అది కూడా వేసి కొంచెం నెయ్యి చల్లుకోవాలి. ఆనియన్స్ ఇట్లా ఏం లేకున్నా కూడా ప్లెయిన్ దోశ పైన ఓన్లీ ఈ కరివేపాకు కారం చల్లుకున్న మంచి టేస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం అయితే అన్నం తిన్నాం కదా, మేమైతే అన్నం ఒకసారే తింటాం. ఏదైనా మంచి స్పెషల్ కర్రీస్ లాంటివి ఉంటే మాత్రం 2 పూటలు తింటాం అన్నట్టు. ఇప్పుడైతే నైట్కే అన్నట్టు ఈ దోశలు. ఇంకెప్పుడైనా చేత కాకున్నా కూడా అన్నమే వండుతా అన్నట్టు, తొందరగా అయిపోతుంది కదా అనేసి. టిఫిన్స్ అంటే ఎంతైనా కొంచెం పెద్ద పనే కదా. నేనైతే ఈ దోశ తింటున్నాను వేసుకొని, ఒక్క దోశకి కడుపు నిండిపోయిందండి.
ఆనియన్ దోశ. మా ఆయన అయితే 2 దోశలు తిన్నాడు. ఈ చట్నీ వల్లనే నేను 2 తింటున్నా, లేదా ఒకటే తింటున్నా, ఒకటికే నాకు సరిపోయింది, ఆకలి లేకుండే అని అన్నాడు. దేంతో చేసినావు ఈ చట్నీ అంటే రేపు వీడియోలో చూడు అని చెప్పిన. ఏంది ఏంది మమ్మీ ఇంట్లో కూడా చెప్పవా అని, రేపు నీ వీడియో చూసి తెలుసుకో అన్నా, నువ్వు ఏమేసి చేసినావు ఈ చట్నీ అని అంటాడు వాడు. పల్లి చట్నీ వాడికి కొంచెం చేసిన అన్నట్టు, మొత్తం దాంతోనే తినను అంటే అంతే కదా, మనం చేసిన దానికంటే వేరే లేనిదే అడుగుతారు పిల్లలు. మీ ఇంట్లో కూడా అంతేనా అండి? కొన్ని పల్లీలతోనైతే 2 పచ్చిమిర్చి ఆయిల్లో వేయించి అందులో వేసి ఒక 2-3 వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ కూడా పోసుకొని మిక్సీ పట్టాలి. అంతే ఇంకా పల్లీ చట్నీ. పిల్లలు తినడం కోసం వాళ్ళకి ఇష్టం వచ్చింది చేయాల్సిందే ఇంకా, ఎందుకంటే వాళ్ళు తినడం ముఖ్యం కదా మనకి. ఇంకా ఇదైతే దోశ వేసి అందులో ఇప్పుడు చట్నీ చేశాను కదా, ఉల్లిపాయ చట్నీ, అది వేసి కొంచెం ఆనియన్స్ వేసి నెయ్యి వేసాను ఇంకా అంతే. దోశ తీస్తుంటే కూడా అంటుకుపోకుండా నానబెట్టిన పిండి, పప్పు నానబెట్టి రుబ్బుతాం కదా పిండి నానబెట్టి, అట్లా దానిలాగే ఎంత ఈజీగా వస్తుంది. దోశలు వేయాలంటే పిండి మాత్రమే కాదండి మంచిగా ఉండేది, ప్యాన్ కూడా మంచిగా ఉండాలి. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయితే మస్తు పనిచేస్తుందండి దోశలకైతే, సూపర్గా వస్తాయి దోశలు. నాన్ స్టిక్ ప్యాన్ మీద పోసినట్టే వస్తాయి. అంతే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి.